నమస్తే, welcome to Mitra Telugu TV. తిరుపతి జిల్లా sullurpeta ఆర్డీఓ కార్యాలయం ముందు sullurpeta mla నెలవల విజయశ్రీ చేతుల మీదుగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జెండా ఆవిష్కరణతో ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎంతో మంది మహనీయుల త్యాగఫలంతో సాధించుకున్న స్వతంత్రాన్ని అన్ని రంగాల్లో భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు ఉపయోగించాలని, ప్రతి ఒక్కరూ దీనికోసం ముందడుగు వేయాలని కోరారు. అనంతరం నేషనల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మావుడూరు వెంకటయ్య ఆధ్వర్యంలో బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి మరియు జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం జాతీయ జెండాను ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు.
రెవెన్యూ డివిజన్ కార్యాలయపు ఏవో గారు ప్రారంభ.
పోలీస్ వారికి, ఆర్డీఓ సార్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా పాత్రికేయ మీడియా బృందానికి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యుల వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తయిపోయింది. దీనికి మన స్వాతంత్రం రావడానికి కారణం ఎంతోమంది ప్రాణత్యాగం, గాంధీజీ లాంటోళ్ళు, అలాగే అంబేద్కర్ లాంటోళ్ళు, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇలా చాలామంది మనకు తెలిసి వీళ్ళు ఇంకా తెలియక చాలామంది మనకు దేశానికి ప్రాణత్యాగం చేస్తే మనకు వచ్చిన స్వాతంత్రం ఇది. కాబట్టి ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే ప్రతి ఒక్కరూ దేశం గురించి, దేశం ఇంపార్టెన్స్ గురించి ప్రతి ఒక్కరూ ఇప్పటి నుంచే తెలుసుకోవాలి. సో దేశభక్తి ఉన్నోళ్ళు ఎవరు తప్పు చేయడానికి ముందుకు రారు, అలాగే దేశ ద్రోహం చేయడానికి ముందుకు రారు. ఇంకా ఇక్కడ మన రాష్ట్రంలో అభివృద్ధి చెందడానికి ఇంకా మన కోసం సైంటిస్టులు కానీ, అలాగే మన మోడీ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు, ఆర్మీ వాళ్ళు కూడా, అలాగే మన దేశ రక్షించేది ఆర్మీ వాళ్ళు. సో ఎంతోమంది ప్రాణత్యాగంతో మన దేశం అభివృద్ధి చెందుతుంది. అలాగే మనందరం కూడా ప్రతి ఒక్కళ్ళం కులమత భేదాలు లేకుండా అందరం కలిసి ఉండి మన దేశ అభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తున్నాను. అలాగే నేను మొదటిసారి ఎమ్మెల్యేగా ఫ్లాగ్ హోయిస్టింగ్ చేశాను. I'm very extremely proud to be an Indian. I'm very happy. So నేను కూడా మీరందరూ నా నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నన్ను ఈ స్థానంలో పెట్టిన దానికి. ఖచ్చితంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతాను. ఖచ్చితంగా దేశాన్ని అభివృద్ధి చేయడానికి నేను ఒక పార్ట్ అవుతానని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. Thank you.
పిల్లలు, మీరు చాలా చక్కగా మీరు ఎమ్మెల్యే.
వచ్చిన చిత్రపటానికి.
లాగేసినాక పైకి లాక్కుంది. ఇప్పుడు ఆ పులుతాడే లాక్కొచ్చింది, వదిలే. జాతీయ గీతం, జనగణ మన అధినాయక పాడండి.
పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ రంగా తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే గాహే తవ జయ గాథా జనగణ మంగళ గాయక జయ జయ హే జయ హే జయ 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 హే.
78 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో sullurpeta లో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జెండా పండుగ జరుపుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ పూలమాలలు వేయడం జరిగింది. అంబేద్కర్ గారి నివాళులు అర్పించడం జరిగింది. తర్వాత వచ్చి ఇంకా వెనకబడ్డ జాతులకి రిజర్వేషన్ రావడం చాలా సంతోషం. ఇదే విధంగా భగవంతుడు sullurpeta కి మంచి చేస్తాడని, అన్ని విధాల బాగుపడతామని ఆశిస్తూ సంతోషం.
అయ్యా, ఈరోజు sullurpeta లో ఆర్ఎంబి బంగ్లా కాడ మన జాతీయ జెండా ఎగరేసి చాలా ఆనందంగా ఇటు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఈనాడు మన ఇండియా ప్రజలకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంలో sullurpeta constituency మన కాంగ్రెస్ లీడర్లు, ముఖ్య నేతలు, అలాగే స్కూల్ పిల్లకాయలు, అలాగే మీడియా మిత్రులు, అలాగే లోకల్ ప్రజలు అందరూ పాల్గొని ఈ ఉత్సవాన్ని ఘన విజయం చేశారు. ఈ ఉత్సవంలో మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు మన మహాత్మా గాంధీ గారు కానీ అంబేద్కర్ కానీ నివాళులు అర్పించుకున్నాం. ఎందుకంటే ఆనందంగా చాలా సంతోషంగా ఉన్నాం. అదే కాకుండా 77, 78 సంవత్సరాల ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతోమంది పెద్దలు కీర్తిశేషులు ఈ స్వతంత్రం తెప్పించిన తర్వాత ఈరోజు ఆనందంగా చాలా సంతోషంగా ఉంది. మాకు మా దేశానికి ఇంత ఘన విజయం సమకూర్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి మేము ఈరోజు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ పార్టీనే కొనసాగిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనం స్వతంత్రంగా బతుకుతున్నాం అంటే ఆనాడు వాళ్ళు చేసిన త్యాగ ఫలితమే ఈరోజు మనం స్వతంత్రంగా బతకగలుగుతున్నాం. అందువల్ల ఈరోజు మనకు స్వతంత్రం వచ్చిన రోజు కనుక మన భారతదేశం మొత్తం చాలా గర్వించాలని, చాలా ఆనందంగా ఉందనేసి సంతోషపడుతూ ఈ సదావకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకొని నమస్కారం.